హుజూరాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన పదిహేను సంవత్సరాల వనం శ్రీవర్షిత వంగర పివి రంగారావు గురుకులంలో పదవ తరగతి చదువుతుంది. వనం శ్రీవర్ష గురుకులం నుండి ఇటీవల దీపావళి వేడుకలకు స్వగ్రామం రాంపూర్కు వెళ్ళింది. తల్లిదండ్రులు నిన్న గురువారం పాఠశాలకు తీసుకువచ్చి వదిలేసి వెళ్తుండగా తాను ఉండడానికి ఇష్టం లేదని వారి వెంటే ఇంటికి వస్తానంటూ మారం చేసింది. తల్లిదండ్రులు నచ్చజెప్పి ఇంటికి వెళ్లి ఈ రోజు వెళ్లి తీసుకువద్దామా అని అనుకునేలోగానే శ్రీవర్ష స్థానిక డార్మెంటరీలో శుక్రవారం ఉదయం తన చున్నీతో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే పదవ తరగతి విద్యార్థులకు నేటి నుండి పరీక్షలు ఉండగా తల్లిదండ్రులతో పంపేందుకు పాఠశాల ఉపాధ్యాయులు నిరాకరించడంతో మనస్తాపం చెంది ఆత్మహత్యకు పాల్పడి ఉంటుందని స్థానికులు భావిస్తున్నారు. పదవ తరగతిలో ఎంతో చురుకుగా క్లాస్ ఫస్ట్ గా చదువులో రాణించే శ్రీవర్ష ఎందుకు పాఠశాలలో ఉండేందుకు భయపడింది, తల్లిదండ్రులతో వెళ్లడానికి ఎందుకు ఇష్టపడింది అనే విషయాలు తెలియాల్సి ఉంది. శ్రీవర్షను తీసుకువచ్చేందుకు తల్లిదండ్రులు వనం తిరుపతి దంపతులు సిద్ధపడుతున్న క్రమంలోనే ఇలా ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడడం ఆ తల్లిదండ్రులను తీవ్రంగా కలిచివేసింది. ఆత్మహత్యపై లోతుగా దర్యాప్తు చేస్తే పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉన్నట్లు పలువురు భావిస్తున్నారు. వంగర పోలీసులు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని హుజూరాబాద్ ఏరియా ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఆ రోజు ఉదయం శ్రీవర్షిత తన తల్లిదండ్రులకు హాస్టల్లో ఉండలేకపోతున్నానని ఫోన్ చేసి చెప్పినట్లు తెలిసింది. ఈ క్రమంలో ఆందోళన చెందిన తల్లిదండ్రులు వెంటనే వంగరలోని గురుకుల పాఠశాలకు వెళ్లారు. వారు అక్కడికి చేరుకునే వరకే శ్రీవర్షిత గురుకుల పాఠశాలలో గల డార్మెంటరీ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడినట్లు తెలిసింది. విద్యార్థిని ఆత్మహత్యకు ఖచ్చితమైన కారణాలు ఇంకా తెలియలేదు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. వర్షిత ఆత్మహత్యతో రాంపూర్ గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. శ్రీవర్షిత మృతితో తల్లిదండ్రుల పలువురిని కంటతడి పెట్టించాయి.
అమ్మాయి శ్రీ వర్షిత టెన్త్ క్లాస్ చదువుకుంటున్న అమ్మాయి సిక్ అయ్యి కిడ్నీ ప్రాబ్లం ఉంది అమ్మాయికి, కిడ్నీ స్టోన్ ఉంది. అమ్మాయి ఇంటికి వెళ్ళింది ఫోర్టీన్త్ రోజు. మళ్ళీ ఎగ్జామ్స్ అని నిన్న సాయంత్రం వచ్చింది ఆరున్నర ఆ టైం మూమెంట్లో. ఉండబుద్ధి అయితే లేదు అని చదివే పిల్ల, ఆమె స్కూల్ పీపుల్ లీడర్, ఇంతకుముందు నైన్త్ క్లాస్లో డిఎస్పిఎల్ ఉండే, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే అమ్మాయి, చదివే పిల్ల. కానీ నాకు చదువు అంటే భయం లేదు మేడం, కానీ ఉండబుద్ధి అయితే లేదు అన్నట్టే చెప్పింది నిన్న నైట్ కూడా. మళ్ళీ ఈరోజు మార్నింగ్ కూడా అదే చెప్తుంటే నే నైట్ కేర్టేకర్ చేసిన మేడం, సరే మీ మమ్మీ డాడీకి మాట్లాడు, రప్పించుకో ఫస్ట్, మాట్లాడితే కుదుట పడుతుందని ఇస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా వస్తాం బిడ్డ బయలుదేరి అని వాళ్ళు కూడా బయలుదేరి వస్తున్న క్రమంలోనే ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయినాక అసెంబ్లీ జరిగిపోయిన తర్వాత క్లాస్కి కూడా వెళ్ళింది అమ్మాయి. క్లాస్కి వెళ్ళిన తర్వాత ఎఫ్ఆర్ఎస్ తీసుకునే టైంలో మా అమ్మాయి మిస్సింగ్ ఉంటే మళ్ళీ ఎఫ్ఆర్ఎస్ కోసం ఆ అమ్మాయిని డామ్స్ వాష్రూమ్ అట్లా వెళ్తారు కదా అమ్మాయిలు, డామ్స్కి వెళ్ళిందా చూ చూసి తీసుకొని రా తొందరగా, మళ్ళీ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎఫ్ఆర్ఎస్ కూడా కంపల్సరీ అని అమ్మాయిని చెక్ చేస్తే అమ్మాయి డార్మెటరీలో ఊరేసుకొని ఉన్నది.
మార్నింగ్ ప్రేయర్ కట్టిందా?
ప్రేయర్ కూడా అటెండ్ అయింది, క్లాస్కి కూడా వెళ్ళింది అమ్మాయి.